హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను తొమ్మిది చుక్కలతోటి సంక్రాంతికి వేసుకోవటానికి ఒక సరికొత్త ముగ్గును ఈజీగా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసి మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో ఇంకా రకరకాల Sankranthi Muggulu, bhogi muggulu నేను అప్లోడ్ చేశాను. ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. మీకు నచ్చిన ముగ్గును ట్రై చేసి మీ వాకిట్లో ఈ సంక్రాంతికి వేయండి. Thank you. ఎలా ఉందండి ఈ ముగ్గు? మీకు ఈజీగా ఉందా? నచ్చిందా? నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.